హాయ్ అండి, ఈ నెల YouTube నుండి నాకు ఎంత పేమెంట్ వచ్చిందో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. దానికంటే ముందు నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు ఏంటంటే ఈ ఛానల్కి వచ్చిన డబ్బులు ఏమో అనుకుంటారు. కాదు, నాకు టాయ్స్ ఛానల్స్ ఉన్నాయి, ఆరు ఛానల్స్ అయితే ఉన్నాయి. పిల్లలు ఆడుకునే బొమ్మలతో వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ప్రతి నెల రెండు సంవత్సరాల నుంచి స్టిల్ ఎప్పటి వరకు ప్రతి నెల యూట్యూబ్ నుంచి నేనైతే ఇన్కమ్ జనరేట్ చేస్తూ ఉన్నాను. నాకైతే ఇన్కమ్ వస్తూ ఉంది. ఈ నెల ఎంత వచ్చింది అనేది ఇప్పుడు నేను మీకు ప్రూఫ్ విత్ ప్రూఫ్తో సహా చూపించబోతున్నాను. చూశారు కదా, పదకొండు వందల యాభై ఆరు డాలర్స్ అంటే మన ఇండియన్ రూపీలోకి కన్వర్ట్ చేస్తే ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. డాలర్ ప్రైస్ వచ్చి ఎయిటీ టూ రూపీస్. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ పెన్ను కాస్ట్ వచ్చేటప్పటికి అర్ధ రూపాయి అయితే ఇలాంటి పెన్నులు నేను లక్ష ఎనభై ఎనిమిది వేల పెన్నులు కొనగలను. చూశారు కదా, నాకు కేవలం పిల్లలు ఆడుకునే బొమ్మలతో వీడియోలు తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ప్రతి నెల నాకు వచ్చే ఇన్కమ్ రెండు సంవత్సరాల నుంచి పక్కాగా వస్తుంది. చూస్తున్నారు కదా, నాది వ్లాగ్స్ ఛానల్ కాదు, కుకింగ్ ఛానల్ కాదు, ట్రావెలింగ్ ఛానల్ కాదు, టెక్ ఛానల్కి సంబంధించింది కాదు. కేవలం పిల్లలు ఆడుకునే బొమ్మలతో మాత్రమే వీడియోస్ తీస్తాను. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టాయ్స్తో వీడియోస్ తీసుకొని యూట్యూబ్లో maximum one and half month two మంత్స్లోనే monetisation చేసుకొని వీడియోని ఎక్కువగా ల్యాక్ చేయడం అయితే ఇష్టం ఉండదు, సింపుల్గా ముగిచ్చేస్తాను కాబట్టి వీడియో అయితే ఇదే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్ తీసుకోండి. యూట్యూబ్ నుంచి అయితే చాలా మంచిగా ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవైతే మొత్తం అమౌంట్ కాదు, నేనేదో మీకు చూపించడం కోసం చిన్న అమౌంట్ తీసుకొచ్చాను. మీకు విత్ ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను కదా. పదకొండు వందల యాభై ఆరు డాలర్లు మెసేజ్ చూడండి, into eighty two dollar price eighty two rupees ఉంది ప్రజెంట్. వచ్చేస్తుంది, చూసుకోండి ఒకసారి. ఓకేనా? బాయ్.